Audio Jungle.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. సో వీడియో కొంచెం లేట్ అయ్యింది. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను, మీకు ఏ అయినా ఐటమ్స్ కావాలంటే మీషోలోకి వెళ్ళి ఆ కోడ్ నాకు ప్రొవైడ్ చేస్తే నేను ఆ ఐటమ్స్ అనేవి మీకు రివ్యూ చేస్తానని చెప్పాను. సో అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నాకు మెసేజ్ చేశారు, సో నాకు ఏ ఐటమ్స్ కావాలని. సో ఎక్కువగా ఏ ఐటమ్స్కి అయితే నాకు వచ్చాయో అవి ఆ వాటిలో ఒక మూడు అయితే నేను తీసుకుని వాటిని అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో మీకు కూడా ఇలాంటి ఏమైనా మీకు కావాలి అనుకుంటే సో నాకైతే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను అవి రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గైస్, ఇవేనైతే నేను ఈ రోజు అయితే ఇవి తీసుకొచ్చానండి. సో ఇవైతే మూడు ఐటమ్స్, ఒకటి లెగ్గింగ్, ఒకటి దీపం కుందులో వస్తాయి, ఇంకొకటి అయితే bangals అని. ఎక్కువ మంది నాకు bangles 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 అని అయితే నాకు మెసేజ్ చేస్తారు, అందుకే నేను bangals తీసుకున్నాను. ఇవైతే ఒక ఒక సబ్స్క్రైబర్ అయితే పర్టికులర్గా ఫోటో పెట్టి మరీ నాకు అయితే అడిగారు కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. సో వీటికి కూడా leggings అని నాకు ఒక మనకు ఒక టూ త్రీ మెంబర్స్ నాకు మెసేజ్ చేశారు. సో వాళ్ళ కోసమని పర్టికులర్గా అయితే నేను ఇది తీసుకున్నానండి. సో ఒకసారి ఇవి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయి అన్నది, క్వాలిటీ ఎలా ఉంది అన్నది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే leggings ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి ఎలా వచ్చాయి అన్నది. బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి leggings. సో నేను ఫస్ట్ టైం నేను మీషోలో leggings తీసుకోవడం, ఇంతవరకు నేను ఎప్పుడూ leggings అనేది నేను ఆ మీషోలో నేను పర్చేస్ చేయలేదు. సో ఒకసారి నేను కూడా ఫస్ట్ టైం మీతో పాటు ఎలా ఉంటాయి అన్నది చూడడం అన్నది కూడా మీతో పాటు నేను ఫస్ట్ టైం చూద్దాము. సో చూపిస్తాను ఒకసారి. సో ఇవైతే కాంబోలో త్రీ కాంబో అండి. పైన మీకు పిక్చర్ యాడ్ చేస్తాను ఎంత పడింది అన్నది. నేనైతే ఇది ఎస్ అయితే ఆర్డర్ పెట్టానండి. సో చూపిస్తాను ఒక్కొక్కటి. మూడు వచ్చాయండి, వైట్, రెడ్ అండ్ బ్లాక్. ఇందులోనే చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఏం కలర్స్ కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే ఓన్లీ త్రీ త్రీ కలర్స్ ఉన్నాయి. సో వాటిలో మనకి నీడ్ అయిన కలర్స్ మనం పెట్టుకోవచ్చు. సో నాకైతే ఈ మూడు తీసుకున్నాను, black, red and white. So ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను, ఎలా క్వాలిటీ ఎంత ఉందన్నది చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే ఇదండి, వైట్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనకు వచ్చిన క్వాలిటీ పర్లేదండి. సో మనం బయట నార్మల్గా one ten, one twenty, one fifty కొంటాం కదా, ఆ క్వాలిటీ అయితే ఉన్నాయి సేమ్. సో నాకైతే అంతకన్నా తక్కువగా వచ్చాయి. ఈచ్ ఈచ్ వన్ ఒక హండ్రెడ్ ఆర్ వన్ టెన్ ఆ రేంజ్లో అయితే పడిందండి. మనం బయట ఇదే క్వాలిటీతో మనం షాప్లోకి వెళ్తే ఒక టూ హండ్రెడ్ అని అలా ఉంటుంది. చూడండి, చూడండి అసలు ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ లేదు, చాలా థిక్గా ఉంది క్లాత్ కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది హ్యాంకిల్ లెంత్ అండి, మీకు చెప్పడం మర్చిపోయిన. ఇవైతే హ్యాంకిల్ లెంత్ leggings. నాకైతే చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. చెప్పాను కదా మీతో పాటు నేను ఫస్ట్ టైం leggings ఆర్డర్ పెట్టడం, చూడడం కూడా క్వాలిటీ కూడా ఎలా ఉంటుంది అంటే కొన్ని leggings అస్సలు బాగో వేసుకుంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా అనిపిస్తాయి. సో ఇదైతే అలా లేదు, హ్యాంకిల్ లెంత్ వచ్చాయి ఇవి చూడండి. హైట్ అయితే ఎంత ఉంది, సేమ్ హ్యాంకిల్ లెంతే వచ్చింది. సో క్వాలిటీ ఇవి కూడా ఎలాస్టిక్తో వచ్చిందండి, చాలా బాగున్నాయి కూడా, నాకు బాగా నచ్చాయి కూడా. సో ఇలా సో ఒకసారి మిగిలిన కలర్స్ కూడా ఎలా వచ్చాయన్నది మీకు చూపిస్తాను. సో ఇది రెడ్, సెకండ్ వన్ రెడ్ అండి. ఇది ఎలా వచ్చింది అంటే కొన్ని కలర్స్ బట్టి కూడా క్వాలిటీ, క్లాత్ క్వాలిటీ కూడా చేంజ్ అవుతుంది. సో ఇదైతే ఇంకొంచెం వైట్ కానీ ఇంకొంచెం థిక్గా అనిపించింది క్లాత్ కొంచెం. చూడండి ఎలాస్టిక్ కూడా నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా ఇచ్చాడు, చాలా వర్త్ అని చెప్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా నేను రికమెండ్ చేస్తానండి, హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. క్వాలిటీ చూడండి ఎంత బాగుందంటే క్లాత్ చాలా చాలా బాగుందండి. నేనైతే నీకు ఫస్ట్ టైం కదా నేను కూడా చూడండి, నేనే ఆశ్చర్యపోయాను అంత బాగున్నాయంటే. ఆ రేంజ్ ఆ రేంజ్కి అయితే ఇంత మంచి క్వాలిటీ రావడం అయితే చాలా గ్రేట్ అండి.
చాలా బాగా నచ్చింది నాకు. సో ఇదైతే రెడ్ అండి. అండ్ బ్లాక్ చూద్దాము ఎలా వచ్చింది అన్నది. బ్లాక్ కూడా సేమ్ చూడగానే తెలిసిపోతుంది క్లాత్ సేమ్, మూడు ఒకే క్లాత్ ఇచ్చారు. చాలా థిక్గా ఉంది క్లాత్ అయితే, నాకు చాలా బాగా నచ్చిందండి. సో ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకుని, ఇంత మంచి తక్కువ రేటుకి ఇంత మంచి లెగ్గింగ్స్ ఇచ్చారంటే సూపర్ అండి. నేనైతే హండ్రెడ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో ఇది మూడు యాంకిల్ లెంత్ అండి. చూడండి ఎలాస్టిక్ ఎంత బాగుందో. సో ఇది మాక్సిమం ఒక ఎస్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, సరిపోతుంది. ఎస్ ఎం ఎం వాళ్ళు కూడా ఇది వేసుకోవచ్చు, అలా ఉంది చూడండి. హ్యాంకిల్ లెంత్ అంటే ఇంతే ఉండాలండి. సో ఇక్కడ కూడా చూడండి ఎంత మంచి ఫినిషింగ్ ఇచ్చారు. కొంతమంది అయితే సరిగ్గా కుట్టకుండా చూడండి ఇచ్చారు. సో ఇదైతే ఎంత బాగుంది, నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. సో ప్రతిదీ కుట్టు కూడా చాలా బాగా వేసారండి. చూడండి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. చాలా మంచి కుట్టు అయితే వేసారు. కొన్ని అయితే అసలు బాగు బయట బయట షాప్లో కొంటే ఎక్కువ కాస్ట్ ఉంటాయి, దాని స్టిచ్చింగ్ కూడా బాగోదు అండ్ సాగిపోతూ ఉంటాయి. సో ఇది అయితే అలా లేదు, చాలా నీట్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. గైస్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి. ఇది దీపం కుందులు అని అనుకుంటున్నాను, సో అయి ఉండొచ్చు. సో అదైతే ఇది కూడా సేమ్ సబ్స్క్రైబర్స్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే నాకు ఇది అడిగారు, అందుకనే నేను దీన్ని రివ్యూ చేయాలనుకున్నాను. సో ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఇదైతే గాజుదండి. సో కొంచెం నాకైతే ఇలా ఊగుతుంది, ఏదో నాకు తెలిసి ఏదో బ్రేక్ అయిందేమో అనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చింది అన్నది. గాయస్ నాకు కొంచెం భయంగా ఉంది, గాజుది కదా, ఏమైనా బ్రేక్ అయ్యిందేమో నాకు కూడా చాలా భయంగా ఉంది. సో ఇవైతే కొంచెం ఓపెన్గానే అని బయటకే ఉన్నాయి. సో లోన్ అయితే ఇలా థర్మాకోల్ షీట్ ఇచ్చారు, అందులో మేబీ గ్లా గ్లాసెస్ ఉండుండొచ్చు. సో ఒకసారి ఓపెన్ చేస్తాను. ఎస్ అండి, ఇలా థర్మాకోల్ షీట్లో పెట్టించాను. నేను రెండు ఆర్డర్ చేశాను. సో ప్యాకింగ్ చూడండి ఎంత బాగా ఇచ్చారంటే ఎక్కడ గ్లాసెస్ బ్రేక్ అవుతాయని సో మంచిగా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారు. సో గ్లాసెస్ ఎలా ఉన్నాయో ఫస్ట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగా ప్యాక్ చేశారండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అవ్వకూడదని మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారు. సో కొంచెం నేను అనుకున్న హైట్ అయితే వచ్చాయండి. సో సబ్స్క్రైబర్స్ కూడా అదే నాకు చెప్పారు, మేడం కొంచెం హైట్ ఉంటాయా ఉండవని భయపడ్డారు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉంది, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా మంచిగా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. సో ఇంకొకటి కూడా చూద్దాం ఎలా వచ్చింది అన్నది. సో ఇది కూడా చాలా బాగా ప్యాక్ చేశారండి. నేను ప్యాకింగ్కి ఒక హండ్రెడ్ టెన్ పాయింట్స్ ఇచ్చేస్తాను, అంత బాగా ప్యాక్ చేస్తారు. ఎందుకంటే ఇవి గ్లాసులు కాబట్టి సబ్స్క్రైబ్ మళ్ళీ సబ్స్క్రైబర్స్ మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు కదా బ్రేక్ చేసి నువ్వు చూపిస్తే అని. సో చాలా నీట్గా ఇచ్చారండి. ఇలా అయితే నాకు రెండు వచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఒకసారి దీపం కుందులు ఎలా ఉన్నాయి అన్నది మీకు చూపిస్తాను. గైస్ దీపం కుందులు అయితే ఇదండి. ఇలా మనము ఇలా కుందు పెట్టి ఇలా అటాచ్ చేసుకుంటాము. చూడండి ఇవి దీపం కుందులు వచ్చాయి. ఇలా కుందు పెట్టి ఇలా అటాచ్ చేసి ట్రై చేస్తున్నాను పెట్టడానికి. సో ఇలా కింద పెట్టి ఇది పైన ఇలా క్లోజ్ చేయాలండి, అంతే అనుకుంటా. నాకు తెలియట్లేదు ఎలా పెట్టాలన్నది, ఒకసారి నేను చూస్తాను ఎలా. Yes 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 wait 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 I will show you. Yes ఇప్పుడు ఇలా మనం ఈ గ్లాస్ పెట్టి పైన ఇలా క్లోజ్ చేయాలి. సో నేను మర్చిపోయాను, ఆ వీడియోలో చూశాను ఇలా పెట్టాలి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, చాలా చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో ఇలా అయితే రెండు వచ్చాయండి, చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయి. పైన మీకు పిక్చర్ యాడ్ చేస్తాను. సో సబ్స్క్రైబర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు నాకు తెలిసి. ఇది నేను చూడగానే నాకే ఎంత క్యూట్గా అనిపించింది. సో వీటి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో గ్లాసెస్ అవి క్లీన్ చేసుకున్నప్పుడు నీట్గా చేసుకోవాలి, హ్యాండిల్ విత్ కేర్ అనమాట. సో అంత బాగున్నాయి అనమాట. ఇవి నాకు చాలా క్యూట్గా అనిపించాయి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇవండి. సో నెక్స్ట్ వన్ ఏంటో మనం ఓపెన్ చేసి చూసాం. అయితే ఇదండి, ఇవి bangles అండి. సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది bangles చూపించండి bangles చూపించండి అని అడిగారు. అండ్ నాకు కూడా పర్సనల్గా నేను ఫస్ట్ టైమే తీసుకోవటం, నాకు కూడా యూజ్ అవుతాయి అని కూడా నేను ఈ bangles అయితే ఆర్డర్ పెట్టాను. ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను. అంటే ట్వెల్వ్ డజన్స్ అనుకుంటా, లేదా సిక్స్ డజన్స్. ఎంత తక్కువగా వచ్చాయంటే బయట అయితే ఒక్కొక్క డజనే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా ఉంటాయి. నాకు ఇన్ని డజన్స్ గాజులు నాకు ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో పడ్డాయి. మీకు పైన పిక్చర్ అయితే యాడ్ చేసి చూపిస్తాను. ఒకసారి ఓపెన్ చేసి bangles పగిలిపోయా, బాగా ఉన్నాయా లేదా, కలర్స్ అన్ని బాగా వచ్చాయా లేదా అనేది మీకు చూపిస్తాను. సో ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చాడండి, ఎందుకంటే bangles కదా ఎక్కడ పగిలిపోతాయో అని అయితే బాగా నచ్చింది కూడా నాకు ప్యాకింగ్. సరే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది ఓపెన్ చేయడానికి. సో అమ్మో bangles ఇరిగిపోయావి, నేను పడేసి ఉంటే ఖచ్చితంగా. సో చూడండి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఒక లోపల థర్మాకోల్ షీట్ కూడా ఇచ్చారు, పడేసిన ఏం ప్రాబ్లం లేదు, అలా ఏం పడేయకండి. ఇరిపేసాను. చూడండి ఇలా అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగా ప్యాక్ చేశారో. అలా ఏం లేదండి. చూడండి లోపల ఇవి ఫోర్ కలర్స్ వచ్చాయండి. అండ్ ఇవో ఫోర్ కలర్స్ అండ్ ఇవి ఫోర్ కలర్స్ వచ్చాయి మొత్తం. సో ఇందులో ఏదో బ్రేక్ కనిపిస్తుంది, బ్రేక్ అయిపోయింది ఆల్రెడీ ఏదో. ఒకసారి చూద్దాం, ఓపెన్ చేస్తే తెలుస్తుంది ఏది బ్రేక్ అయ్యింది అన్నది. ఈ పింక్ కలర్ ఏదో బ్రేక్ అయినట్టుంది. సో ఇక్కడ బ్రేక్ అయిపోయిందండి, అందులో మీకు కనిపించదు. సో నాకు కనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి, ఇవైతే వెల్వెట్ bangles అండి. ఆల్రెడీ ఇంకేదో ఇంకేదో బ్రేక్ అయిపోయింది. సో ఎన్ని bangles అంటే సో చూపిస్తాను. బ్రేక్ అయింది, బ్రేక్ అయిపోయాయి ఆల్రెడీ. ఆల్రెడీ ఏవో కొన్ని బ్రేక్ అయిపోయి, ఇంకా లోపల కూడా ఏవో బ్రేక్ అయిపోయాయి. సో కొంచెం ఆర్డర్ పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఆర్డర్ పెట్టుకోండి. అంటే ఆర్డర్ పెట్టుకుని బాగానే ఇస్తారు, దూరం నుంచి వస్తాయి కదా, సో అలా బ్రేక్ అయిపోతాయి, బ్రేక్ అయిపోతూ ఉంటాయి. కానీ చూడండి ఇవి వెల్వెట్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అన్ని bangles. బ్రేక్ అయిపోయాయి కదా, అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఎన్ని బ్రేక్ అయ్యాయి అన్నది. వేసుకొని కూడా చూపిస్తాను లుక్ ఎలా వచ్చిందని. కానీ బ్రైట్ కలర్స్ అయితే ఇచ్చారండి, మనం చూస్ చేసుకోవచ్చు. ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. మీకు పైన యాడ్ చేస్తాను పిక్చర్, అందులో తెలుస్తుంది ఎన్ని కలర్స్ ఉన్నాయన్నది. చూడండి చాలా బాగున్నాయి, చాలా మంచి కలర్స్ అయితే ఇచ్చారండి. కానీ నాకు ఎక్కడ డిసప్పాయింట్ అంటే కొన్ని కొన్ని బ్రేక్ అయ్యాయి అంతే. సో బ్రేక్ అయినా కూడా మీకు చూపిస్తాను చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, తెలుస్తుందా? ఇగోండి ఇలా బ్రేక్ అయిపోయి మధ్యలో కొన్ని కొన్ని బ్రేక్ అయిపోయి. సో మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి, కొన్ని కలర్స్ మాత్రమే బ్రేక్ అయ్యాయి. ఒకసారి వేసుకొని మీకు చూపిస్తాను.
చూడండి గైస్, కొంచెం లూజ్ అయితే అనిపించాను. నేను టూ ఫోర్ పెట్టుకున్నాను, మేబీ నాకు టూ టూ పెట్టుకుంటే సరిపోయేదేమో. సో నేను ఇందులో కూడా ఒకటి బ్రేక్ అయిందండి, ఇదిగోండి ఇలా బ్రేక్ అయిపోయింది. సో మంచి కలర్స్ అయితే ఇచ్చారు, నాకు చాలా బాగా నచ్చాయి. ఒకసారి మిక్స్ అండ్ మ్యాచ్ కూడా వేసి చూపిస్తాను. బ్రైట్ కలర్ అండి, ఎంత బాగున్నాయి చూడండి, నా చేతికి ఎంత బాగున్నాయి కదా, చాలా క్యూట్గా అనిపిస్తాయి నాకైతే, చాలా బాగా నచ్చాయి కూడా ఈ కలర్స్ అన్నీ. అయితే నేను మిక్స్ అండ్ మ్యాచ్ చేసి చూపిస్తాను, అంటే ఈ రెండు యాడ్ చేసుకుని అయితే మీకు చూపిస్తాను. ఇలా అదొక అదొక బ్యాంగిల్, ఈ కలర్ ఒక బ్యాంగిల్, ఈ కలర్ ఒక బ్యాంగిల్, అలా వేసుకుంటే మనకి మంచి లుక్. అంటే ఏదైనా కలర్ మనకు డబల్ షేడ్ కలర్స్ కడుతూ ఉంటాం కానీ ఒకే కలర్ కట్టాం కదా, సో అలా అనమాట. ఆ టైంలో మనం ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ వేసుకుంటే మనకి మంచి లుక్ అయితే వస్తుందండి. సో ఇలా చూడండి, ఇలా అయితే నేను వచ్చింది చూడండి, ఎంత మంచి కలర్ కదా, ఈ రెండు కలర్ మంచి కలర్ కాంబినేషన్ అండి ఈ రెండు. సో ఇలా యాడ్ చేస్తాను చూడండి, చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, చాలా బాగా కనిపిస్తున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, కానీ నాకు కొంచెం లూజ్ అయితే అనిపించింది. సో ఇదైతే నేను టూ ఫోర్ చేశానండి, నాకు మేబీ టూ టూ పెట్టుంటే నాకు సరిపోయేదేమో. ఎవరికైనా ఒకవేళ మీ మీ సైజ్ కన్నా కొంచెం తక్కువ సైజ్ అయితే పెట్టుకోండి, అప్పుడైతే మీకు సరిపోతాయి అనుకుంటున్నాను. సో ఇదండి అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. మనకి మన సారీ బట్టి, మనం ఏ సారీ వేసుకున్నా దాన్ని బట్టి ఆ రెండు కలర్స్ యాడ్ చేసుకుని మనం వేసుకోవచ్చు. ఒకే చేతికి వేసుకోవచ్చు, రెండు చేతులు కూడా వేసుకోవచ్చు. మనం ఎక్కువగా వాచ్ యూస్ చేస్తాం కాబట్టి ఒక చేతికి ఇలా ఎక్కువగా వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. సో ఇదైతే అండి ఇలా వచ్చాయండి, చాలా బాగా నచ్చాయి నాకు బ్యాంగిల్స్. సో ఈ మూడిట్లో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా కావాలనుకుంటే సో ఇలానే వాళ్ళు నాకు కామెంట్ చేశారు లేదంటే మెసేజ్ చేశారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు, అంటే సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు నేనైతే అవి ఆర్డర్ చేసి అయితే రివ్యూ చేశాను. సో మీకు కూడా ఏమైనా కావాలంటే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, నేను ఇలానే ఆర్డర్ చేసి మీకు అయితే రివ్యూ చేస్తాను. Guys, that's all for today. And ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా లేదంటే మీకు ఎలాంటివి కావాలన్నా ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. నేను ఖచ్చితంగా వాటిని అయితే రివ్యూ చేయడానికి ట్రై చేస్తాను. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే please do subscribe my channel and thank you so much for watching అండి. Bye bye everyone.